వచ్చేవాళ్ళు. ఆయన ఒక సైకిల్, నేను ఒక సైకిల్ వేసుకుని వెళ్ళేవాళ్ళం. సో ఆ, అప్పుడు I think నేను సిక్స్త్ సిక్స్త్ జాయిన్ అయినప్పుడే ఫస్ట్ వన్ మంత్లోనే ఊర్లో ఒక అబ్బాయి రోజు ఫాలో అయ్యేవాడు అనమాట. ఫస్ట్ త్రీ డేస్ నాకు చాలా భయం వేసేది. ఇంట్లో చెప్తే నన్ను ఎక్కడ స్కూల్ మానిపించేస్తారు అని చెప్పి. మేబీ తన వల్లే నేను సైక్లింగ్ నేర్చుకున్నానేమో, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయేదాన్ని స్కూల్కి. బట్ అది రోజు జరిగేసరికి ఆ, దానికి ఏదో ఒక సొల్యూషన్ ఉండాలి, ఇలా ఎన్ని రోజులు అని చెప్పి మ్మ్, నాన్నగారు లీవ్ నుంచి వచ్చాక చెప్పాను. సో ఇలా అవుతుంది అని చెప్తే ఆ, అతను ఏమన్నారంటే, నేను ఒక రెండు నెలలు ఉంటాను, మళ్ళీ నేను వెళ్ళిపోతాను, సో అప్పుడు ఎవరు హెల్ప్ తీసుకుంటావు, ఆ, సో నిన్ను నువ్వే హెల్ప్ చేసుకోవడం నేర్చుకోవాలి అని చెప్పి అన్నారు. సో నేను అంటే ఆ ఏజ్లో ఆ అబ్బాయి నాకు తెలిసి అప్పటికే ఇంటర్, కొంచెం పెద్ద అబ్బాయి. సో అబ్బాయిని ఎలా ఫైట్ చేయాలో నాకు అర్థం అవ్వలేదు. సో స్కూల్లో నాకున్న ఫ్రెండ్స్తో డిస్కస్ చేశాను. అది కో ఎడ్యుకేషన్ స్కూలు. సో ఒక ఇద్దరు ఆ, అబ్బాయిలు ఉన్నారు ఫ్రెండ్స్, ఒక ఇద్దరు అమ్మాయిలు బాగా క్లోజ్.